శీతాకాలంలో ఈ కూరగాయలను ఫ్రిడ్జ్లో ఉంచకూడదా? ఇంతకు ఫ్రిడ్జ్లో ఉంచకూడని కూరగాయలేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అల్లం. అల్లంను ఫ్రిడ్జ్లో ఎందుకు నిల్వ చేయకూడదు? ఇతర సీజన్లో కంటే శీతాకాలంలో అల్లం ఎక్కువగా ఉపయోగిస్తాం. జలుబు నుండి ఉపశమనం పొందడానికి అల్లం టీ తయారు చేయడానికి వంటల్లో అల్లం ఎక్కువగా ఉపయోగిస్తాము. ఇది ఒక ఔషధ ఉత్పత్తి కూడా. సాధారణంగా చాలామంది అల్లంను ఫ్రిడ్జ్లో నిల్వ చేస్తారు. కానీ వారు అలా చేసినప్పుడు అల్లం మీద బూజు చాలా త్వరగా పడుతుంది. అది చాలా త్వరగా చెడిపోతుంది. మనకు తెలియకుండానే ఆ అల్లంను ఉపయోగించినప్పుడు అది కాలేయం మరియు మూత్రపిండాలతో సహా మన అవయవాలను ప్రభావితం చేస్తుంది. ప్రతిరోజు మన ఆహారంలో కొన్ని కూరగాయలు చేర్చుకోవడం చాలా మంచిదని మనకు తెలుసు. కానీ మనకు ప్రతిరోజు ఆకుకూరలు దొరకవు. కాబట్టి మనం వాటిని ఎప్పుడు తీసుకున్నా వాటిని కొన్ని ఫ్రిడ్జ్లో నిల్వ చేస్తాము. కానీ ఆకుకూరలను రోజుల తరబడి ఫ్రిడ్జ్లో నిల్వ చేయలేమా? ఆకుకూరలు కొన్న తరువాత వాటిని బాగా కడిగి ఫ్రిడ్జ్లో నిల్వ చేయండి. కానీ మనం వాటిని 12 నుండి 24 గంటల లోపు ఉడికించాలి. అంతకంటే ఎక్కువసేపు ఉంచవద్దు. అలా చేస్తే ఆకుకూరల సహజ రుచి, పోషక విలువలు తగ్గడం ప్రారంభమవుతుంది. బంగాళదుంపలను ఫ్రిడ్జ్లో ఎందుకు నిల్వ చేయకూడదు? బంగాళదుంపలను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. శీతాకాలంలో కాదు, వీటిని ఏ సీజన్లో కొనుగోలు చేసినా సరే ఇది మీ ఆరోగ్యానికి చాలా హానికరం. మీరు బంగాళాదుంపలను ఫ్రిడ్జ్లో ఉంచితే అవి చాలా త్వరగా మొలకెత్తడం ప్రారంభమవుతాయి. వాటిలోని స్టార్చ్ నేరుగా చక్కెరగా మారుతుంది. ఇది డయాబెటీస్ ఉన్నవారికి మాత్రమే కాకుండా పిల్లలు మరియు పెద్దలకు కూడా హానికరం. శీతాకాలంలో టమోటాలను ఫ్రిడ్జ్లో నిల్వ చేయవచ్చా? టమోటాలు మనం ప్రతిరోజు ఉపయోగించే కూరగాయ. అందుకే ప్రతి ఇంట్లోనూ వీటిని కొన్ని నిల్వ చేసుకుంటాం. కానీ శీతాకాలంలో టమోటాలను ఫ్రిడ్జ్లో నిల్వ చేయకూడదని నిపుణులు అంటున్నారు. కారణం ఏంటంటే టమోటాలను ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు వాటి రుచి లక్షణాలని మారిపోతాయి. అదనంగా టమోటాల ఆక్సీకరణ లక్షణాలు నాశనమవుతాయి. రోడ్డు విషయానికొస్తే మీరు ఒక మోస్తరు పండ్లను కొని బయట ఉంచితే అది ఒక వారం కంటే ఎక్కువ కాలం చెడిపోదు మరియు తాజాగా ఉంటుంది. కాబట్టి మీరు వారానికి ఒకసారి కొని బయట ఉంచి ఉపయోగించవచ్చు.
ఏ ఇతర కూరగాయలను ఫ్రిడ్జ్లో నిల్వ చేయకూడదు? పైన పేర్కొన్న కూరగాయలతో పాటు మరికొన్ని కూరగాయలను శీతాకాలంలో ఫ్రిడ్జ్లో నిల్వ చేయకూడదు. వాటిలో కాలీఫ్లవర్ చాలా ముఖ్యమైనది. మీరు కాలీఫ్లవర్ను ఫ్రిడ్జ్లో నిల్వ చేస్తే దాని పువ్వులు త్వరగా ముడుచుకుంటాయి, దానిలోని పోషకాలు వృధా అవుతాయి. అదేవిధంగా క్యారెట్లను శీతాకాలంలో ఫ్రిడ్జ్లో నిల్వ చేయకూడదు. అధిక చలి కారణంగా అవి కుచించుకుపోతాయి, దృఢత్వాన్ని కోల్పోతాయి, క్యారెట్ల రుచి మారుతుంది. మనం సాధారణంగా సిరప్ బాటిల్ను తేనెలాగా ఫ్రిడ్జ్లో నిల్వ చేస్తాము. శీతాకాలంలో మనం దీన్ని ఎప్పుడూ చేయకూడదు. మనం ఇలా చేసినప్పుడు వాటి ఉష్ణోగ్రత గణనీయంగా పెరిగిపోతుంది మరియు వాటి సహజ రుచి పోతుంది.